ఈరోజు రేట్లు జర తగ్గినట్టే కొడుతున్నాయి. బాగున్నాయా కాకరకాయలు? అందుకే చేసిన 400 అంటే. అక్కడ దగ్గర దగ్గరనే దొరికితే అక్కడనే తీసుకొని వెళ్ళిపోతాం. మనమైతే లెక్క పెట్టేద్దాం. ఇగో ఇవి మన డబ్బులు ఇవన్నీ.
ఇది దందరా భాయ్, దందా ఇది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ and welcome back to my channel. Time ఏమో 5:28 అవుతుంది. మనం ఇప్పుడు ఈరోజు మా ఊరు మార్కెటే, సాటర్డే అంటే మా ఊరు మార్కెట్ కాబట్టి అన్న బండి తీసుకొని నిన్న మాల్ మెలిగిన ఉండే కదా బాబాయ్ వాళ్ళది మనది కొంచెం కొంచెం మెలిగిన ఉండే కదా, ఆ చిన్న చిన్న మూటలు తీసుకుపోయి మార్కెట్లో వేసేస్తున్నాం. డైరెక్ట్ మార్కెట్లో వేసుకొని ఆడ వేసేసి అటు నుంచి అటే బోయినపల్లికి అయితే పోతున్నాం. బోయినపల్లి పోయిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అయితే చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ మా ఊర్లో నడుచుకుంటూ ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాను నేను, సిగ్గు అవుతుంది బాయ్. అది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సరేనా? బాయ్. టైం అయితే 7:14. హాయ్, టైం అయితే 7:14 అవుతుంది. మనం బోయినపల్లికి అయితే వచ్చేసినాం. ఇవాళ ఈరోజు కొంచెం రకాలు వేద్దాం, ఒక 4-5 రకాలు వేద్దాం మనకు. ఎందుకంటే రకాలు వేస్తేనే కొంచెం ప్రాఫిట్ వచ్చేలాగా కనిపిస్తుంది. ఎందుకంటే 1-2 ఐటెంలలో రకాలు డబ్బులు అయితే వస్తలేవు. ప్లస్ ఏంటంటే ఈరోజు మా ఊరు శనివారం మార్కెట్ మా ఊర్లోనే కాబట్టి మా ఊర్లో కొంచెం గిరాకీ అవుతుంది. ఐటమ్స్ అంటే గిరాకీ అవుతుంది, నాకు తెలుసు, అది నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనం రకాలు వేద్దాం. ఎప్పటిలాగానే ట్రాఫిక్ అయితే గుద్దాలు ఉంది బోయినపల్లిలో. వేద్దాం. రేట్లు అయితే కనుక్కోలేను ఇంకా, రేట్లు కనుక్కొని మనం వేద్దాం. ఈరోజు కొంచెం గట్టిగానే వేద్దాం, ప్రాఫిట్ కూడా గట్టినే కొట్టాలి. ఇవాళ ధరలు గట్టిగానే అవుతాయి. ఈరోజు వీకెండ్ కాబట్టి ధరలు గట్టిగానే అవుతాయి. మనం కొంచెం ఆచి తూచి వేద్దాం ఈరోజు, వేసి కొడదాం, గట్టిగానే కొడదాం. రాగానే మనం కాకరకాయలు అయితే వేసేసినాం. కాకరకాయలు మనకు 400 కవర్ పడ్డది. బాగున్నాయా కాకరకాయలు? అందుకే వేసేసిన 400 అంటే. మనం 4 కవర్లు వేసినాం, అమ్మకి 2 మనకు 2. మన కవర్లు ఇక్కడ పెట్టిపించినాం, 4 కవర్లు వేసినాం. ఇవి మనయే, పేరైతే రాయలేదు దీనిపైన. ఇప్పుడు మనం వేరే ఐటమ్ వేద్దాం. ఒక ఐటమ్ అయిపోయింది, ఇంకా 3 ఐటమ్లు వేద్దాం. ఇది బోయినపల్లి మార్కెట్. నెక్స్ట్ మనం మిర్చి వేసినాం. మనకు మిర్చి 22 రూపాయలు పడ్డది. ఇది ఒకటి, ఇంకో సంచి విమలాకి ఎత్తుకుపోయింది. 2 సంచులు వేసినాం, అమ్మకోటి మనకోటి. 22 రూపాయలు పడ్డది. ఇది 52 కిలోలు వచ్చింది సంచి. ఇది దీనిపైన మారకైతే వేసేసినాం మనది. ఇంకో 22 రూపాయలు పడ్డది ఇది మిర్చి. మొత్తం మిర్చికి 2300 అయినాయి రెండు సంచులకి. ఒక సంచి విమలకి ఎత్తుకపోయింది, ఇంకో సంచి అయితే ఇక్కడ పెట్టేసినాం. ఇప్పుడు మనం ఇంకో ఐటమ్ అయితే వేద్దాం. బీట్రూట్ వేసినాం మనం. నెక్స్ట్ బీట్రూట్, ఇగో ఇది మన బీట్రూట్ సంచి, ఇది మన మారక్. అయితే బీట్రూట్ 8 రూపాయలు పడ్డది మనకు ధర 8 రూపాయలు పడ్డది. మొత్తం 62 కిలోలు వచ్చింది. మొత్తం ఇది అమ్మాలతోనే 515 రూపాయలు అయినాయి ఈ సంచికి. ఇప్పుడు మోపియాలే, రాజన్న వస్తాడో విమలకి వస్తాడో ఎవరు వస్తారేమో అని మోపియాలే. మోపిద్దాం తొందరగా. ఈరోజు గట్టిగా అమ్ముదాం బీట్రూట్లు, మిర్చీలు, కాకరకాయలు అన్నీ ఫిక్స్ అమ్ముదాం. జర ప్రాఫిట్ అయితే గట్టిగా కొట్టాలి. ఈరోజు రేట్లు జర తగ్గినట్టే కొడుతున్నాయి. ఆలుగడ్డనేమో 18 రూపాయలు కిలో అంట. ఇందూరిగడ్డ 18 రూపాయలు, మన కొత్తగడ్డనేమో 16 రూపాయలు 15 రూపాయలు ఉంది. దొండకాయ 25 రూపాయలు అయింది, 25 రూపాయలు. మంచిదేమో 30 రూపాయలు. అన్నీ తగ్గినట్టే కొడుతున్నాయి. చూద్దాం ఇప్పుడైతే మనం ఆలుగడ్డ వేద్దాం. ఆలుగడ్డ ఇందురుగడ్డ వేద్దాం, కొంచెం మంచిగా ఉంటుంది అది. అది 18 రూపాయలు చెప్తున్నాడు ఆయన. ఇది మన ఆలుగడ్డ, ఇది మన ఆలుగడ్డ. ఎన్ని రెండు సంచులు వేసినాం ఆలుగడ్డ. ఆలుగడ్డకు మొత్తం 2178 అంటే 2180, 2180 రూపాయలు అయినాయి. అమ్మాలతో కలిపి 2210 రూపాయలు అయినట్టు లెక్క. ఒక సంచి మోపించేసినాం, ఒక సంచి ఆనే పెట్టేసినాం. ఇంకా మనం రెండు సంచులు వేసినాం. ఒక సంచి అమ్మకిద్దాం, ఒక సంచి మనం వేసుకుందాం. ఆలుగడ్డ కూడా ఎక్కువ విక్కలేదు రేటు తగ్గినప్పటి నుంచి, అందుకే రెండు వేసిన. ఇంకా వేరే ఐటెంలు వేద్దాం, ఇంకో రెండు ఐటెంలు వేద్దాం. ఇంకా లేపు ఏది ఆమెనే.
ఇవాళ దొండకాయ ఎత్తుకపోయింది చూడు. ఇవాళ
ఇది మనకు 66 కిలోలు పడ్డది దొండకాయ. యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది దందా అని ఉంటుంది. బ్లూటూత్ కాదు యూట్యూబ్. దొండకాయ వేసినాం మనం. దొండకాయ మనకి ఎంత పడ్డది అంటే సూర్య వేసిన, సూర్య వేసిన, సూర్య అని చెప్తుంది. ఏ సూర్య అని
ఏమన్నా గట్ల వేయరాదు.
వేసి
ఇగో ముగ్గు మారకేసిన.
ఊకో ఊకో చాలు ఇక ముగ్గు. మనకు అది 1650 రూపాయలు పడ్డది. అమ్మాలతోని 1670 రూపాయలు పడ్డట్టు లెక్క. సంచిలో మోపియాలి. అది మోపించిన తర్వాత మనం ఇంకోటి వేద్దాం, ఓకేనా? క్యారెట్ వేసినాం మనం. క్యారెట్ మనకు 400 సంచి పడ్డది. ఎన్ని కిలో ఉంటుంది అనేది? ఎన్ని కిలో ఉంటుండొచ్చు? 68-70 కిలో ఉంటుందంట. మనకు 400 సంచి పడ్డది. మనం మోపించేసినాం, విమలక్క తీసుకుపోతుంది. నెక్స్ట్ ఇంకా వేద్దాం ఐటెంలు. మాట్లాడతారా మీరు? మనకి ఇది ఈ అన్న షాప్ పేరు ఏం పేరు? B34. మనం బీరకాయ వేసినాం ఇక్కడ. సురేష్ అన్న మనకి ఇది 25 రూపాయలు పడ్డది. మొత్తం దీనికి 1050 అయింది. అమ్మాలతోని 1070 రూపాయలు. ఎవరెవరు ఇంటర్వ్యూ తీసుకోవాల్సింది ఎవరు?
అన్నాడు అన్న ఒకసారి చెప్పు.
బీరకాయలు నంబర్ 1 ఈరోజు. బీరకాయ వచ్చేసి నంబర్ 1 25 రూపాయలు మాత్రమే. నంబర్ 1. మా షాప్ నెంబర్ వచ్చేసి 34 నంబర్.
అంతేనా? బీరకాయలు మంచిగా ఉన్నాయి. అంతటా 30 రూపాయలు 45 రూపాయలు ఉంటే అన్న దగ్గర 25 రూపాయలు పడ్డది మనకు. ఈరోజు కొంచెం ప్రాఫిట్ కొట్టాలి బీరకాయలలో కూడా. ఇది మన కీరా ఎంతనా? 400 400 పడ్డది. 400 అంటే మనకు 20 రూపాయల దాకా పడుతుంది ధర. 20 కిలో వస్తుంది అది కవరు. సంచులు మోపించేయాలి ఇంకా. ఊరు నీ ఎండకు పెడితే కెమెరా పోతుంది కదరా బాయ్. కీరా అయితే వేసినాం మనం. ఇంకా కీరా 40 రూపాయలు పడ్డది మనకు. 40 అంటే 20 రూపాయలు పడ్డది. 400 కవరు, అది మోపియాలి ఇంకా. ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసినాం, ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇప్పుడు కొద్దిగా తినేసి మార్కెట్కి అయితే పోవాలి, పోయి మాల్ సెట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చేస్తున్నా అంటే మనం మాల్ పైసలు ఎన్నైనా లెక్క పెట్టేసిన. మనం మొత్తం కాకరకాయ 1, మిర్చి 2, బీట్రూట్ 3, క్యారెట్ 4, కీరా 5, మొత్తం 5 ఐటెంలు వేసినాం. కాకరకాయ 2 కవర్లు, మిర్చి ఒక సంచి, బీట్రూట్ ఒక సంచి, క్యారెట్ ఒక సంచి, కీరా 2 కవర్లు, మొత్తం 5 సంచులు, మొత్తం 5 ఐటెంలు. 5 ఐటెంలకు కలిసి మనకు మొత్తం 3992 రూపాయలు పడ్డది. లెక్క చెప్తా. కాకరకాయనేమో 800 పడ్డది. అంటే ఒక సంచి ఒక్క కవర్ 400 కాబట్టి 2 కవర్లు వేసినాం మనం, 800 ప్లస్ వాళ్ళు అమాలి వాళ్ళు మనకి ఇస్తారు కదా జోకాడానికి, వాళ్ళకి అమాలి ఇవ్వాలన్నమాట. ఒక్క కవర్కి 15 రూపాయలు చొప్పున తీసుకుంటారు. ఒక్క కవర్ అయినా సరే, ఒక్క సంచి అయినా సరే, వాళ్ళు ఏదైనా సరే మనకు వాళ్ళు ఇచ్చిర్రు అనుకో 15 రూపాయలు ఇవ్వాలి వాళ్ళకు, మన వాళ్ళు మనకు జోక్ ఇచ్చినందుకు. కాబట్టి మనకు 2 ఇచ్చిర్రు వాళ్ళు, 2 కవర్లు కాబట్టి ఒక్క సంచికి 15 రూపాయలు, 2 సంచులకు 30 కాబట్టి, 2 కవర్లకు 30 కాబట్టి 830 ప్లస్ మోపేనికి మన ఆ నుంచి బండ్లకు మోపేనికి 20 రూపాయలు, 850 రూపాయలు కాకరకాయకి 850. మిర్చికేమో 1122 రూపాయలు అయింది. అది మనకు 22 రూపాయలు ధర పడ్డది, 51 కిలో వచ్చింది మిర్చి, అది 1122 రూపాయలు ప్లస్ జోకానికి 20 రూపాయలు, 5 రూపాయలు చిల్లర ఉండే కాబట్టి వాళ్ళు 20 రూపాయలు తీసుకుంటారు ఒక సంచి దగ్గర. 2 కవర్లు 2 సంచులు వేసినాం అనుకో 30 రూపాయలు తీసుకుంటారు. అట్లా ఒక సంచి వేసి 20 రూపాయలు, మనకు 5 రూపాయలు బొక్కనే పోతాయి. కాబట్టి జోకానికి 20 రూపాయలు, మోపేనికి 20 రూపాయలు, 1122 ప్లస్ 40 1144 రూపాయలు, 1166 రూపాయలు మిర్చి. బీట్రూట్ ఏమో 500 సంచి పడ్డది కదా, బీట్రూట్ 500 అయింది, ప్లస్ 20 రూపాయలు జోకనీకే, ప్లస్ 20 రూపాయలు మోపేనీకే, 540 రూపాయలు బీట్రూట్. క్యారెట్ ఏమో 400, 20 రూపాయలు జోకనీకే, 20 రూపాయలు దానికి, కాబట్టి 440. కీరానేమో 800, 30 రూపాయలు జోకానికే, 20 రూపాయలేమో బండ్ల 30 మొత్తం 850. మొత్తం 3999 రూపాయలు, 92 రూపాయలు అంటే మొత్తం 4000 అనుకోండి. రౌండ్ ఫిగర్ 10 రూపాయలు వదిలేసండి, 4000 మొత్తం. 4000 అంటే ప్లస్ మనం ఎన్ని 5 ఐటెంలు వేసినాం. కాకరకాయలు రెండు కవర్లు అంటే బండి కిరాయి, ఇప్పుడు బండి కిరాయి లెక్క పెడుతున్నా. 2 కవర్లు కలిపి ఒక కిరాయిలాగా తీసుకుంటాడు. 2 కవర్లు, కవర్ చిన్నగా ఉంటాయి కదా, అందుకే రెండు కవర్లు కలిపి ఒక కిరాయి. కాకరకాయ 2 కవర్లు అంటే ఒక కిరాయి. ఒకటి, మిర్చి ఒక సంచి 2, బీట్రూట్ ఒక సంచి 3, క్యారెట్ ఒక సంచి 4, కీర ఒక సంచి, కీర 2 కవర్లు కాబట్టి మళ్ళీ ఇది ఒక కిరాయి 5, మొత్తం 5 కవర్లు, 5 సంచులు. 5 సంచులు అంటే ఒక్కదానికి 70 రూపాయలు చొప్పున 5 సంచులకి 30, 5 సంచులకి 35 రూపాయలు, 5 35 అంటే 350 రూపాయలు. 4000 ప్లస్ కిరాయిలు 350 సంచులు. ఇలా ఆ నుంచి వేస్తాడు కదా మన మార్కెట్లో అడ్డాలు వేయాలంటే 370 రూపాయలు ఒక సంచి. మీకు చెప్పిన స్టార్టింగ్ వీడియోలో చెప్తానున్నా కాబట్టి 4350 రూపాయలు. మనం ఈరోజు బస్కి వచ్చినాం, బస్ కిరాయి 150, ఆ నుంచి ఆడికి 30 రూపాయలు, ఆ నుంచి ఈడికి 100 రూపాయలు, 100 80 రూపాయలు, మొత్తం 120 అంటే రౌండ్ ఫిగర్ 150 వేసేసండి. 4350 ప్లస్ 150 మొత్తం 4500 అయింది, బరాబర్ 4500 అయింది. అది మళ్ళా 4500 అయింది రౌండ్ ఫిగర్ అయితే. చూద్దాం ఈరోజు ఇప్పుడైతే పోవాలి, కొద్దిగా తినేసి పోయి మాలైతే సెట్ చేసుకుందాం. ఎన్ని అమ్ముతాం చూద్దాం. బీట్రూట్ క్యారెట్ అయితే చాలా తక్కువ పడ్డది. మనం అమ్ముదాం పావు 20, అర్ధ కిలో 30, కిలో అయితే 50 లాగా వేసేద్దాం. తక్కువైంది కాబట్టి చాలామంది వేసి ఉంటారు మార్కెట్లో, మ్యాక్సిమం అవే ఉంటాయి కాబట్టి అర్ధ కిలో 20, కిలో 30 అడుగుతారు చాలామంది. కానీ చూద్దాం, మ్యాక్సిమం పావు 20, అర్ధ కిలో 30, కిలో అయితే 50 అట్లనే ఇద్దాం. చూద్దాం ఈరోజు ప్రాఫిట్ కొట్టడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు మార్కెట్లో పోదాం, మాల్ సెట్ చేసుకున్న తర్వాత వీడియో కంటిన్యూ అవుతుంది. ఓకేనా, బాయ్ బాయ్. మన దుకాణం అయితే సెట్ అయింది. ఆ బీట్రూట్ కా నుంచి మనదే బీట్రూట్, కీరా, ఇదేమో క్యారెట్, ఇగో కాకరకాయ, ఇది ఇగో మన మిర్చి. మిర్చి దెబ్బ కొట్టింది భయ్య మనకు. మిర్చిలో డ్యామేజ్, మురుగు బాగానే వెళ్తుంది. ఇగో ఇడికే దగ్గర దగ్గర 2 కిలోలన్నర దాకా మురుగు వెళ్ళింది. ఇది ఇంకా ఒక కిలో అంత వెళ్తుండొచ్చు దీంట్లో. ఇగో ఏరేస్తున్నా, మొత్తం ఏరేస్తున్నా. ఏరిన తర్వాత ఈ మిర్చి కుప్ప అనేది సెట్ అయిపోతుంది. అప్పటిదాకా ఇగో ఆ బీట్రూట్ నుంచి మనది 1 బీట్రూట్, 2 కీరా, 3 క్యారెట్, 4 కాకరకాయ, 5 మిర్చి. మిగిలిన మాలేమో అమ్మకి, మిగిలిన ఐటెంలేమో అమ్మకి వేసిన. టైం 5:15 అవుతుంది. మనం మిర్చి అయితే ఏడేసినాం. ఇది దగ్గర దగ్గర 4 కిలోలు ఉంటుంది. 4 కిలోల డ్యామేజ్ పోయింది మిర్చి. 4 కిలోలు 5 కిలోలు ఉంటుంది. ఇగో ఇది మన మిర్చి కుప్ప, క్యారెట్, ఇంకో ఇవి. పబ్లిక్ అయితే వస్తున్నారు, మెల్లమెల్లగా వస్తున్నారు. చూద్దాం ఎంత అవుతుందో.
ఇది మన దుకాణం. అర్ధ కిలో 20 ఇక్కడ మిర్చీలు, అర్ధ కిలో 20, క్యారెట్ అర్ధ కిలో 20, బీట్రూట్లు అన్ని అర్ధ కిలో 20 ఇక్కడ, అన్ని అర్ధ కిలో 20, క్యారెట్ అర్ధ కిలో 20, 20, కాకరకాయ అర్ధ కిలో 30. రాదన్న తక్కువ రాదన్న కాకరకాయ 20 రూపాయలు. అది 20 రూపాయలు పెట్టినాను పోతలేదు మిర్చి, ఈ క్యారెట్ కూడా పోతలేదు, దాని అమ్మ బీట్రూట్ కూడా పోతలేదు, అన్నీ అట్లనే మిలిగినాయి అని పైసలు అయితే రాలేదు. నీ అమ్మ కూరగాయల రేట్లు తగ్గితే ఇదే బాధ, గిరాక్ కాదు. అందరు వేసుకొస్తారు, బాగానే వేసుకొస్తారు, మాల్ మొత్తం బాగానే వేసుకొస్తారు కాబట్టి మార్కెట్ మొత్తం నిండు కనిపించేసరికి పబ్లిక్ తీసుకుందాంలే అని చెప్పి లైట్ తీసుకోరు, గిరాకులు కావు. అందరు వేసుకొస్తారు కాబట్టి మన దగ్గర రారు. ఇక అక్కడ దగ్గర దగ్గరనే దొరికితే అక్కడనే తీసుకొని వెళ్ళిపోతారు, అట్లా ఉంటుంది. మిర్చి అట్లనే ఉంది, కాకరకాయ ఒకటి పోయింది, అర్ధ కిలో 20 పెట్టేసిన, క్యారెట్ అర్ధ కిలో 20, కిలో 30. ఇట్లా ఉంది సంచి, సంచి ఉంది. కీరా ఒకటి ఒక కవర్ ఉంది. బీట్రూట్కి అయితే దండం పెట్టాలి. ఇది అట్లనే ఉంది మొత్తం సంచి. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ఇంటికైతే వచ్చేసినాం. మన డబ్బులు తీసుకొని మనమైతే లెక్క పెట్టేద్దాం. ఇగో ఇవి మన డబ్బులు, ఇవన్నీ ఇవి లెక్క పెట్టినా ఇవి అయితే 3000 ఉన్నాయి. మనకెంత అసలు 4500 రావాలి. ఈరోజు పెద్ద పొక్కనే పడ్డది ఈరోజు కూడా. ఇవి 3000 ఉన్నాయి. 3000. ఇది ఒక 10 రూపాయల సిక్క, ఇది ఒక 5 రూపాయల సిక్క. ఒక ఆమె రూపాయి తక్కువ పెట్టింది, 4 రూపాయలు ఉన్నాయి. 10, 15, 19. ఈ చిక్కలు 19 రూపాయలు ఉన్నాయి. 3019 రూపాయలు. 10 రూపాయలు 3019 అంటే ఇది ఒక 50 రూపాయల నోటు ఒకటి వచ్చింది. బరాబర్ నిజంగా 3000 వచ్చినాయి, అవి గ్రేట్ అసలుకి. 3050 ప్లస్ 19 3069. 10 రూపాయలు లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 15 15 1510 15 అంటే 300, 310 రూపాయలు. ఇవి 1000, ఇవి 310 రూపాయలు. 1000 అంటున్నా సారీ, 3000, 3350, ఇవి 19, 3369 రూపాయలు వచ్చినాయి మనకు. మనకు మొత్తం 4500కి 3369 రూపాయలు వచ్చినాయి మనకి. ఇంకా బాగానే రావాలి. దగ్గర దగ్గర 1200 రావాలన్నా, 3300 అంటే 3500 వచ్చి ఉంటే 1000 రూపాయలు రావాలి. ఇంకా 1200 రావాలి మనకు. 1200 రావాలి కాబట్టి మాలైతే బాగానే మిలిగింది. మాలు బీట్రూట్ బాగానే మిలిగింది, సంచికి సంచి అట్లనే ఉంది. క్యారెట్ కూడా అట్లనే ఉంది ఆల్మోస్ట్. కీరా ఒక సంచి ఒక కవర్ మిలిగింది. కాకరకాయ మొత్తం అయిపోయింది. మిర్చి ఉంది. కాకరకాయ మనం అర్ధ కిలో 20 ఇచ్చేసినాం. క్యారెట్ అర్ధ కిలో 20 కిలో 30 ఇచ్చేసినాం. బీట్రూట్ కూడా అర్ధ కిలో 20 కిలో 30 ఇచ్చేసినాం, అయినా నువ్వులేదు. మిర్చి పావు 20 అర్ధ కిలో 30, కిలో అయితే 50 వేసినాం. కిలో 40 కూడా వేసేసినాం. లాస్ట్కి అర్ధ కిలో 20 అర్ధ కిలో 20 అర్ధ కిలో 20 ఒళ్ళనా నువ్వు పోలేదు. అది మరి రేట్లు తగ్గినాయి ఈరోజు కాబట్టి మాల్ బాగానే వచ్చింది. మాల్ బాగానే వస్తే తెలుసుగా మీ అందరికీ, రేట్లు తగ్గితే గిరాకులు కావు. కాబట్టి చూద్దాం రేపు సండే మార్కెట్లో ఎంత అమ్ముతామో చూద్దాం. రేపు పోదాం, రేపు బోయినపల్లికి పోదాం. మన దగ్గర కీరా ఉంది, కీరాకి ఇంకో కవర్ అన్న 2 కవర్లు అన్న వేసుకొద్దాం. క్యారెట్ ఉంది, క్యారెట్, బీట్రూటు, కీరా, మిర్చి కొంచెం ఉంది, ప్లస్ కాకరకాయ అయిపోయింది. కాబట్టి 4 ఐటెంలు ఉన్నాయి మన దగ్గర. 4 ఐటెంలల్లో కీరాలకు ఒక ఐటెం తీసుకురా, ఒక కవర్ తీసుకురావాలి. ప్లస్ ఇంకొకటి చేతి కింద మిర్చి అన్న, చిక్కుడుకాయనన్నా, బీన్స్ అన్న ఏదో ఒకటి వేసుకొచ్చుకుందాం. రేపు పోదాం, రేపు ఒకటన్నా రెండన్నా ఐటెంలు వేసుకొని వచ్చేద్దాం తొందరగా రేపు. ఎందుకంటే మిగిలిందంతా మొత్తం ప్రాఫిటే మనకు. రేపు 1200 రాగా మిగిలిందంతా ప్రాఫిటే వస్తే సింపుల్గానే వస్తాయి రేపు, ఎందుకంటే మాల్ బాగానే మిగిలింది కాబట్టి. చూద్దాం. ఈరోజు ప్రాఫిట్ అయితే రాలేదు, అసలు పైసలు రాలేవు నాయన, ప్రాఫిట్ ఏంది అసలుకే ఇంకా 1200 రావాలి. చూద్దాం ఇంకా రేపు పోదాం, రేపు బోయినపల్లికి పోయి రేపు కొడదాం ప్రాఫిట్ గట్టిగా కొడదాం, ఓకేనా. మీరు కొత్తగా వచ్చినట్టయితే, ఇప్పటివరకు చూస్తున్నట్టయితే thank you, బాగానే చూస్తున్నారు. ఇట్లాంటి కంటెంట్ ఇంకా మన తెలుగులో ఇట్లాంటి వెజిటేబుల్ బ్లాగ్స్ ఎవరు వేయలే. అంటే మార్కెట్లో అమ్మి ఇట్లా మన ఎవరు లేవు మ్యాక్సిమం, ఉన్నాయో లేవో నాకే తెలియదు. ఇది వ్యాపారం అని చెప్పేసి ఒక ఆయన ఉంటాడు. ఆయన ఏంటంటే బండి పైన పెట్టి అమ్ముతాడు ఆయన. మన అట్లా కాదు, మనం మార్కెట్లో అమ్ముతాం. కాబట్టి నేను అట్లాంటి ఛానల్ అయితే నాకైతే కనిపించలేదు మనలాంటి ఛానల్. కాబట్టి నేను అది కొత్త ట్రై చేస్తున్నా నేను అనుకుంటున్నా. మీకు అట్లా అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా. బాయ్.